జెర్సీ సినిమాలో ఓ ఎమోషనల్ సీన్ ఉంటుంది. క్రికెట్ టీంకి సెలెక్ట్ అవ్వగానే నాని ఓ రైల్వే స్టేషన్కి వెళ్ళి గట్టిగా అరుస్తాడు.
అప్పుడప్పుడు వంటలో మా వారి సహకారం, త్వరగా వడ్డించమని పిల్లల అధికారం, తెలుగింటి ఆడపడుచుగా సహకారమైన మమకారమైన ఏ కారమైనా ఒకే ఒక్క ఆకారం, టీడీహెచ్ రిషికాకారం.
తన హ్యాపీనెస్ని ఇలా ఎక్స్ప్రెస్ చేస్తాడు. అచ్చం ఇలాగే కాకపోయినా అంతే ఎమోషనల్ సీన్ రియల్ లైఫ్లో కనిపించింది. 18 ఏళ్లకే ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచి రికార్డు సృష్టించాడు gukesh దొమ్మరాజు. ఈ వెన్యూ దగ్గరే బయట ఎదురు చూస్తున్న gukesh తండ్రి చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతున్నారు. కొడుకు గెలిచాడని తెలియగానే తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఆ ఆనందంలో ఏం చేయాలో తెలియక చాలా హడావుడిగా తిరిగారు. ఆ తర్వాత గుకేష్కి మెంటల్ కండిషనింగ్ కోచ్గా ఉన్న ప్యాడీ gukesh తండ్రిని గట్టిగా కౌగిలించుకున్నారు. మీ అబ్బాయి గెలిచాడని చెప్పి కంగ్రాట్స్ చెప్పారు. అప్పటికి కానీ కాస్త తేరుకోలేదు ఆయన. వెంటనే కొడుకును చూడాలని ఆరాటపడ్డారు. మధ్యలో ఎవరో వచ్చి కంగ్రాట్స్ చెప్తున్నా పట్టించుకోలేదు. చాలా వేగంగా నడిచారు. ఆలోగా gukesh కూడా బయటికి వచ్చాడు. తండ్రిని చూడగానే చిన్నపిల్లాడిలా పరిగెత్తుకొచ్చి హత్తుకున్నాడు. ఆ ఎమోషనల్ మూమెంట్ని అంతా అలా చూస్తూ ఉండిపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గూస్ బంప్స్ అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. gukesh తల్లిదండ్రులు ఇద్దరూ డాక్టర్లే. తండ్రి డాక్టర్ రజనీకాంత్ ఈఎన్టీ స్పెషలిస్ట్, తల్లి పద్మ మైక్రోబయాలజీ స్పెషలిస్ట్. చెన్నైలోని ఎడ్యుకేషన్ పూర్తి చేశాడు gukesh. 2013లో 7వ తరగతి నుంచి చెస్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో టీచర్ దగ్గర రోజు ఓ గంట పాటు నేర్చుకున్నాడు.